మట్టిలో పెడుతుంటే లేట్గా వస్తున్నాయి, అందుకని కోకోపీట్లో పెట్టి ట్రై చేస్తున్నా. పొడవుగా ఉన్న రెండు కొమ్మలు రాధా మనోహర్, అలాగే నందివర్ధనం కొమ్మలు కూడా. ఇంకా ఇందులో ఉసిరి వైన్ కొమ్మ చిన్న ఉంది కదా, ఇదైతే టర్టిల్ వైన్ జీజీ ప్లాంట్ ఆకు. ఎవరికైనా అడిగితే ఇవ్వాలని పెట్టాను.
దీని పేరేంటో నాకు తెలియదు.
హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఈ వారంలో నా గార్డెన్లో కొన్ని కొత్త కొమ్మలు పెట్టాను. ఏమేమి పెట్టానో చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న డబ్బాలో అయితే మరువం కొమ్మలు పెట్టాను. ఇది కోకోపీటు. మట్టిలో పెడుతుంటే లేట్గా వస్తున్నాయి, అందుకని కోకోపీట్లో పెట్టి ట్రై చేస్తున్నాను. ఈసారి మూడు కొమ్మలు పెట్టాను. ఇందులో ఎన్ని వస్తాయో లేదో తెలీదు. ఇంకా ఈ కొమ్మలు రాధా మనోహర్ రాధా మనోహర్ కొమ్మలు, పొడవుగా ఉన్న రెండు కొమ్మలు రాధా మనోహర్. ఇంకా ఈ చిన్న చిన్నవి మందారం కొమ్మలు, అలాగే నందివర్ధనం కొమ్మలు కూడా. ఇది కూడా కోకోపీటే. ఇంకా ఇందులో ఉసిరి కొమ్మలు, అలాగే ఒకటి టర్టిల్ వైన్ కొమ్మ, ఇది చిన్న ఉంది కదా, ఇదైతే టర్టిల్ వైన్. ఈ ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఇవి జీజీ ప్లాంట్ ఆకులు. దీన్ని ఆకులతో ఆకుల ద్వారా కూడా ఈ మొక్కకి వస్తుంది, వేర్లు వేర్లు వచ్చి మొక్క అవుతుంది ఆకుల నుంచి అని వీడియోలు చూశాను, అందుకని పెట్టాను. ఈ కుండీ తులసి మొక్క ఉన్నది. నాకున్నది చిన్ని ప్లేసే కాబట్టి అన్ని కుండీలలోనే ఇలా ఇరికిచ్చి పెట్టుకున్నాను. ఇదైతే జీజీ ప్లాంటే. ఇందాక ఆకులు చెప్పాను కదా, ఇది కొమ్మ, ఇది కొమ్మ. దీంట్లోంచి ఆకులు కట్ చేసి ఇందాక చూపించాను కదా, అక్కడ ఆ డబ్బాలో పెట్టాను. ఇంకా రెండు మూడు చోట్ల కూడా పెట్టాను, అవి కూడా చూపిస్తాను. ఇంకా ఇవి పోటులాక కొమ్మలు, టేబుల్ రోజ్ అంటాం కదా, అవి చెప్పాను ఇంతకుముందు వీడియోలోనే పెట్టాను కదా, చెప్పాను కదా కొమ్మలతో పెట్టుకున్నానని. ఇవన్నీ. ఇంకా ఇది అల్లం ఉన్న డబ్ కుండి. దీంట్లోనే ఇవి రెండు బ్రహ్మకమలం కొమ్మలు పెట్టాను, ఎవరికైనా అడిగితే ఇవ్వాలని పెట్టాను.
ఇందాక చెప్పాను కదా జీజీ ప్లాంట్ ఆకులు పెట్టాను అని, ఇది ఈ టబ్లో కూడా ఒక ఆకు పెట్టాను. ఈ టబ్ ఇంతకు ముందే చూసే ఉంటారు కదా మీరు. ఇది ఇంకా మందారం కొమ్మలు ఉన్న కుండీ ఉంది కదా, ఇందులో కూడా ఒక ఆకు పెట్టాను జీజీ ప్లాంట్ది. అలాగే దీంట్లోనే టర్టిల్ వైన్ కొమ్మలు కూడా పెట్టాను, రెండు మూడు చోట్ల పెట్టాను, ఏదో ఒకటి వచ్చినా చాలని. ఇందులోనే మనీ ప్లాంట్ కొమ్మ ఉంది. ఇంతకు ముందు వీడియోలో చెప్పానో లేదో గుర్తులేదు, అందుకే మళ్ళీ చెప్తున్నాను.
వాటితో పాటుగా ఈసారి నీళ్ళల్లో కూడా పెట్టి ట్రై చేస్తున్నాను. ఇది చిన్న పర్ఫ్యూమ్ బాటిల్ ఖాళీ అయిపోయింది. దీంట్లో ఒకటి మనీ ప్లాంట్ కొమ్మ, ఇది టర్టిల్ వైన్ కొమ్మ. ఇది నీళ్ళలో వస్తుందో నాకు తెలీదు, ట్రై చేద్దామని దీంట్లో పెట్టాను. వస్తుందేమో చూద్దామని ఇందులో పెట్టాను నీళ్ళలో. ఇంకా ఇదైతే యశుకి సిరప్ ఇచ్చిన, హెల్త్ బాగోలేనప్పుడు సిరప్ వచ్చిన బాటిల్. బాటిల్ ఖాళీ అయిన తర్వాత నీళ్లు పోసి ఒకటి మనీ ప్లాంట్ కొమ్మ పెట్టాను, ఇంకొకటి చిన్నది పుదీనా కాడ పెట్టాను. ఈసారి నీళ్ళలో పెట్టడానికి కూడా ట్రై చేశాను.
ఇంకా ఇది కూడా కొమ్మని, దీని పేరేంటో నాకు తెలియదు. ఇది కూడా ఈసారి కొత్తగా పెట్టింది.
ఇప్పుడు చెప్పినవన్నీ ఈ వారం నా గార్డెన్లో కొత్తగా పెట్టిన కొమ్మలు. వీటిలో ఎన్ని మొక్కలు అవుతాయో ఎన్ని ఎండిపోతాయో చూడాలి. అలాగే మీకు వీటిలో ఏ మొక్క ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ కానీ డౌట్స్ కానీ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ వారం కలుద్దాం.